హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మరికొన్ని అంగన్వాడీ వార్తలు అయితే చూద్దాము. ఇది ఒడిశా నుంచి వచ్చిన వార్త అండి. పెద్ద పులి సంచారం వల్ల పాఠశాలలు మరియు అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడా మూసివేశారు. ఎందుకంటే దానివల్ల అపాయం ఉంది కాబట్టి. ఈ పెద్ద పులి వయసు అయితే మూడు సంవత్సరాలు. పశ్చిమ బెంగాల్లోని పురులియా జిల్లాలో కనిపించింది. మరి ఈ పులి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి, ఆల్రెడీ ఐదు మేకలను చంపేసింది కాబట్టి అప్రమత్తంగా ఉండాలని సెలవులు అయితే ప్రకటించారు. ఇది రెండవ వార్త కొచ్చి నుంచి వచ్చిందండి. ఇక్కడ కూడా అంగన్వాడీ కేంద్రాలను మూసివేయాలని కోరారు. ఆరోగ్య అధికారుల ప్రకారంగా అంగన్వాడీ సెంటర్లో భోజనం చేశాక పన్నెండు మంది విద్యార్థులు, ముగ్గురు తల్లిదండ్రులు మరియు ఒక ఆయా గురువారం నాడు వాంతులు విరోచనాలతోటి హాస్పిటల్కి వెళ్ళారు. మరి ఇది అంగన్వాడీ వల్ల కాదు, వాటర్ వల్ల కలుషితమైందని ఫలితాలు రావాల్సి ఉంది అని తెలిపారు. మరి సంఘటనకు ముందు తర్వాత ట్యాంక్ నీటిని ఉపయోగించారట. కాలుష్యం కారణమైతే అది తర్వాత రోజుల్లో కూడా పునరావృతం కావాలి. అలాగే పద్దెనిమిది మంది విద్యార్థుల్లో పన్నెండు మాత్రమే అనారోగ్యానికి గురయ్యారు భోజనం చేశాక. కాబట్టి ఇది దేనివల్ల అనేది ఇంకా నిర్ధారణ కావాల్సి ఉంది. మరి ఇది మూడవ వార్త అండి. ఇదైతే తెలుగు రాష్ట్రాలకి సంబంధించింది కాదు. మరి కలెక్టర్ గారైతే ఆదేశాలు ఇచ్చారు, సిడిపిఓ గారు అంగన్వాడీ సెంటర్లు విజిట్ చేసి అక్కడ అల్పాహారం తినాలి అని. మరి ఆ రాష్ట్రంలో అంగన్వాడీలు సకాలంలో తెరుస్తున్నారా లేదా అనే విషయాలు పరిశీలించాలని తెలియజేశారు. అలాగే భోజనం ఏ విధంగా వండుతున్నారు, పిల్లలకి పెడుతున్నారు అనేది కూడా తరచుగా క్షేత్రస్థాయిలో సందర్శన చేసి రిపోర్ట్లు ఇవ్వాలని తెలియజేశారు. మరి ఇదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి వార్త అండి. మరి చిన్నారులకైతే ఏ విధంగా పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు అనే విషయం గురించి మొత్తం ఈ జిల్లాలో పదహారు ప్రాజెక్టుల పరిధిలో ముప్పై మూడు వేల యాభై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి.
నుంచి
ప్రస్తుతం పూర్వ ప్రాథమిక విద్యనైతే అందిస్తున్నారు. మూడేళ్లలోపు చిన్నారులను ప్రీ ప్రైమరీ వన్, మూడు నుంచి ఆరేళ్లలోపు పిల్లలను ప్రీ ప్రైమరీ టూగా విభజించి పాఠాలు బోధిస్తున్నారు. మరి ఇప్పుడైతే పుస్తకాలు అయితే ఐదు చొప్పున అందిస్తున్నారు. వీటిలో తెలుగు అక్షరాలతో పాటుగా స్పోకెన్ ఇంగ్లీష్లో కూడా ఆంగ్ల అక్షరాలు, బొమ్మలు గీయడం, ఆటపాటలతో పద్యాలు, ఆకట్టుకునే బొమ్మలు వంటి పుస్తకాలు ఉన్నాయి. ఇది ఐదవ వార్త. అంగన్వాడీ కార్యకర్తలకు శుభవార్త. మహారాష్ట్ర నుంచి వచ్చిందండి. అంగన్వాడీ కార్యకర్తల వేతనాలకు మార్గం సుగమం. నూట అరవై మూడు కోట్ల నిధులు మంజూరయ్యాయి. డిసెంబర్ నెల జీతము మరియు ప్రోత్సాహక భత్యం కోసం క్లియర్ చేశారు. ఇది ఆరవ వార్త. మన తెలుగు రాష్ట్రాలకి సంబంధించిందైతే కాదండి.
అండి
అంగన్వాడీ మరుగుదొడ్డులో పాము కాటుతో మూడేళ్ల బాలిక. ఇదైతే చాలా బాధాకరమైన విషయము.
మృతి.
అంగన్వాడీ సెంటర్స్లో తరచుగా పాములైతే కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర కోడిగుడ్లు, పాలు ఇటువంటివి ఉంటాయి కాబట్టి. మరి ఈ పాము అయితే బాత్రూంలో ఉంది. మరి టాయిలెట్ కోసము మయూరి అనే పాప వెళ్ళగా పాము కాలిపైన కాటు వేసింది.
ఆమెను హుబ్బళ్లిలోని కిమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. అయితే చికిత్సకు స్పందించకుండా బాలిక అయితే మృతి చెందింది. ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్ తెరవగానే అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. సిడిపిఓలు, సూపర్వైజర్లు, అంగన్వాడీ వర్కర్లు మరియు రాష్ట్ర స్థాయి మాస్టర్ ట్రైనర్లకు రిఫ్రెషర్ శిక్షణ. మరి తెలుగు రాష్ట్రాలలోని అంగన్వాడీ టీచర్లకు కూడా ఈ ట్రైనింగ్ అయితే ఇవ్వబోతున్నారండి. దీని పేరు పోషణ్ బి పడాయి బి. ఇదైతే మూడు రోజుల శిక్షణా కార్యక్రమం అంగన్వాడీ టీచర్లకైతే ఇవ్వబడుతుంది.
చూడండి.
ఈ విధంగా ఇక్కడైతే ఈ రాష్ట్రంలో ఆల్రెడీ స్టార్ట్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా తొందరలో స్టార్ట్ కాబోతుంది. పోషణ్ బి పడాయి బి గురించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాము. ముఖ్యమైనవి రెండు విషయాలు. ఒక రెండు కొత్తగా బుక్స్ అయితే రాబోతున్నాయండి మనందరికీ.
ఒకటి
దేశం మొత్తం కూడా, భారతదేశం మొత్తం కూడా ఒకటే రకమైనటువంటి బుక్స్ అనేవి ప్రింట్ చేయబడుతున్నాయి. వీటి పేర్లు ఆధార్శీల, నవచేతన అంటారు. ఈ రెండు కూడా అంగన్వాడీ టీచర్లకి ఎవరి భాషల్లో వారికి చేసి ఇవ్వబడతాయి. సో వీటికి సంబంధించి ఆల్రెడీ అంగన్వాడీ వర్కర్లు పోషణ అంశంలో చాలా సామర్థ్యం కలిగి ఉన్నారు. ఈసీసీఈకి సంబంధించి అంటే early childhood care and education గురించి అంటే పదై భాగంలో అంగన్వాడీ టీచర్లను ట్రైనప్ చేయడం కోసం ఈ విధమైనటువంటి ట్రైనింగ్స్ అయితే ఇవ్వబడుతున్నాయి.
లో
మరి ఇది కూడా వేరే రాష్ట్రం నుంచి వచ్చిందేనండి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వార్త కాదు. కలెక్టర్ సార్, కలెక్టర్ అంకుల్ మాకు కూడా సెలవు ఇవ్వండి అని ఈ పిల్లలైతే కోరుతున్నారు. చూసారు కదా, ఇక్కడైతే చలి విపరీతంగా ఉంది. రాజస్థాన్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు జనవరి ఐదు వరకు శీతాకాలపు సెలవులైతే అంగన్వాడీలకు మాత్రం పిల్లల్ని పంపించాల్సి వస్తుంది. ఎందుకో మనందరికీ తెలుసు, అంగన్వాడీ సెంటర్లో పౌష్టికాహారం ఇస్తారు కాబట్టి. గత సంవత్సరం అయితే చలి తట్టుకోలేక గవర్నమెంట్ అయితే సెలవులు ఇచ్చింది. కానీ ఈసారి అయితే ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదని కోరుతున్నారు. అంగన్వాడీ కేంద్రాలకు సెలవులు లేకపోవడం వల్ల చలికాలం కావడంతో చాలా మంది చిన్నారులు సీజన్ వ్యాధుల బారిన పడుతున్నారు. ఫ్రెండ్స్, మరిన్ని అంగన్వాడీ వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరని కోరుతున్నాను. Thank you.